మీరు ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపాలి అనుకున్నప్పుడు ప్రార్థించండి, దేవుని స్తుతించండి, దేవుని గణపరచండి. అది చేస్తూనే దేవుని సన్నిధిలో పాటలు పాడండి, అధికంగా దేవుడితో మాట్లాడండి, కాదనట్లేదు, కానీ మీరు పాటలు కూడా పాడండి. మనం దేవుని కీర్తించాలండి. దేవుని కీర్తించే భాగ్యం మనకిచ్చాడు. దేవదూతలైతే ఓన్లీ పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. మనకు అట్లా కాదు. ఏ పేరు పెట్టి పిలిచినా నా దేవుని ఏ రకంగా, ఏ రాగంలోనైనా, ఏ పదంలోనైనా మనం ఆయన పాట పాడుతున్నప్పుడు ఆయన సంతోషించే దేవుడు అండి. ఆయన ఘనపరచదగిన దేవుడు అండి. ఆయన మహిమ కలిగిన దేవుడు. మన పొగడ్తలకు అర్హుడు, మన పాటలకు యోగ్యుడు. ప్రపంచంలో ఎంతోమంది సినిమా పాటలే కానీ, ఇంకేయో ఇంకే ప్రైవేట్ సాంగ్లే కానీ ఎన్నో ఎన్నో రాస్తున్నారు. అవి అలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి. అవి ఒక సినిమా కోసం వాళ్ళు రాస్తారు, ఒక సినిమా కోసం వాళ్ళు రాస్తారు. కానీ ప్రపంచంలో అధికంగా యేసుక్రీస్తు వారికి రాస్తున్న పాటలు, ఆయన్ని ఊహించుకొని రాస్తున్న పాటలు, ఆయన ముందు పెట్టుకొని రాస్తున్న పాటలు, ఎంతమంది ఆయనకు రాస్తున్న పాటలు ఎవ్వరికీ రాయట్లేదండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు జీవం కలిగిన దేవుడు, జీవమై ఉన్న దేవుడు, మాట్లాడే దేవుడు, ఉన్నతమైన దైవం ఆయన. మన జీవం కలిగిన దేవుణ్ణి మనం పాడుతూ దేవుణ్ణి స్తుతించాలండి. మనం ప్రార్థించినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం పాటలతో కూడా దేవుని స్తుతించాలి, పాటలతో కూడా దేవుణ్ణి మహింపరచాలి. పాటలో చూడండి, స్తుతి ఉంటుంది, కృతజ్ఞత ఉంటుంది, ఆయన మహిమపరచడం, ఆయన ఘనపరచడం ఉంటుంది, ఆయన గొప్ప చేసి పలకటం ఉంటుంది, ఎన్నీ ఉంటాయి. కాబట్టి మనం పాడుతూ కూడా దేవుని ఘనపరచాలి. ఈ మధ్య కొన్ని పాటలు చూస్తున్నాం. ఒక పాట నేను విన్నానండి, ఒక పాట విన్నాను. ఏంటంటే ఆ పాట, ఎక్కడుందో ఏసయ్య, ఎక్కడుందో నాకు సెట్ చేయి ఏసయ్య, నువ్వు ఏర్పాటు చేసి నాకు ఎముక తీసావుగా, నాకు సెట్ చేయి ప్రభువా, ఎక్కడుందో. ఎవడు రాడు అసలు గాడు, ఎవడాడు? తాటి మట్ట తీసుకుని కొట్టాలంటే ఎట్ట కొట్టాలో కూడా తెలియట్లేదండి. అసలు ఎందుకు నమ్ముకుంటున్నారో తెలియట్లేదండి ప్రభువునే. నిజంగా తాటి మట్ట తీసుకో కొట్టాలో తెలియట్లా, తాటి మట్టతో కొట్టాలో, ఈత సోతో కొట్టాలో, దేంతో కొట్టాలో అర్థం కావట్లేదు. ఏ మనుషులు అసలు ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు పాడతారో తెలియదు. ఏ మనుషులండి. కొన్ని పాటలల్లా ట్యూన్స్ మారటం, కొద్దిగా సినిమా రీలిక్లో రావటం, సరే అవి వదిలిపెడదాం, అవి కొంచెం పక్కన పెడదాం, అవి కూడా వదిలిపెట్టేది కాదులే కానీ కొంచెం పక్కన పెడదాం. అసలు వీళ్ళు మరీ అడ్వాన్స్ టెక్నాలజీ వాడుతున్నారు. ఎక్కడుందో ఏసయ్య నాకు సెట్ చేయి, వీడికి పిల్ల కావాలట, వీడికి పిల్ల కావాలట. ఆ క్లిప్ చూపిస్తాను మీకు.
ఎక్కడుందో నా కోసం సృజించిన అమ్మాయి యేసయ్యా ఎట్లుందో, నాతోనే సేవ చేసే గుణవతి యేసయ్యా ఎక్కడుందో, నా కోసం సృజించిన అమ్మాయి యేసయ్యా ఎట్లుందో, నాతోనే సేవ చేసే గుణవతి యేసయ్యా.
ఎక్కడి నుంచి వస్తారో తెలియదు తలనొప్పిగాళ్ళు. ఏంటండి భయంకరమైన చండాలమైన పాటలు రాస్తున్నారు. ఒక కళ ఉండాలండి, పాట అంటే ఒక కళ ఉండాలి. అది లేకుండా ఏదో రాసుకుంటూ వెళ్తే, ఏదో రాసుకుంటూ వెళ్తే, ఏదో రకంగా పాడితే చాలా బాధాకరమైన విషయం అండి. ఆ మధ్య ఒక సహోదరి రాస్తుంది, తన అనుభవంతో పాటలు రాస్తుంది, నేను కాదనట్లేదు. కొన్ని పాటలు అందరూ వింటారు, మనమే వింటాం అనుకోవద్దు. అన్యులు కూడా మన పాటలు వింటారు, లోకస్తులు మన పాటలు వింటారు. మరి విన్నప్పుడు ఏం జరిగిద్ది? దాని గురించి చెడుగా కామెంట్ చేస్తారు. అప్పుడు మనం దాని విషయంలో దేవుని నామానికి అపకీర్తది, అది వద్దు మనకే. ఒక సహోదరి రాసింది, నేనేమో ప్రియురాలిని, యేసేమో ప్రియుడు. వద్దండి అవి. ఒకసారి మనం ఫేస్బుక్లో యూట్యూబ్లో చూస్తే కామెంట్స్ ఎంత నీచంగా పెడుతున్నారో, ఎంత నీచంగా పెడుతున్నారో, చాలా బాధాకరమైన విషయం. దయచేసి మన క్రైస్తవం చెడిపోతుంది. మన పాటలో దేవుని మహిమపరిచే విధంగా ఉంటే చాలు, దేవుని ఘనపరిచే విధంగా ఉంటే చాలు, లోక సంబంధమైనవి లేకుండా, లోక సంబంధంగా ఉండకుండా ఉంటే చాలు. దేవుడు సంతోషిస్తాడండి, దేవుడు మహిమ పొందుతాడు, దేవుడు ఘనపరచబడతాడు. ఇది కావాలి. కానీ ఏంటో కొత్త కొత్త రిలిక్స్ రాసుకుంటా, కొత్త కొత్త పాటలు వేరు వేరుగా రాస్తూ, మనమే నీకు దేవునికి ఒక బంధం ఉంది. ఆ బంధం అది నీకు దేవునికి వ్యక్తిగతం. ఆ వ్యక్తిగతం ఎలా ఉండాలంటే, క్రైస్తవ్యంలో కొన్ని విలువలు ఉన్నాయి. ఈ విలువల ప్రకారమే మనం ఆ పాట రాయటము, ఆ పాట పాడటము, ఆ విధంగా ముందుకు అడుగులేయాలి. అంతేగాని మనకేదో తోచింది, నాకు దేవునికి ఒక బంధం ఉంది, ఆ బంధం ప్రకారం నేను ఇట్లా రాస్తాను, ఇట్లా పాడతాను అని అంటే తప్పు అండి, అది తప్పు అండి. అది నేను మీకు చెప్పే గొప్ప విషయం ఏంటంటే, మనం పాట పాడేటప్పుడు స్పిరిచువల్ పాటలే పాడాలండి, అంతే. మనం పాడుతున్న ప్రతి పాట కూడా ఏది పడితే అది పాడటానికి వీల్లేదు, లేదు. ఎందుకంటే ఆ పాటల్లో ఉన్న అర్థాలు, ఆ పాటల్లో ఉన్న ఆ మాధుర్యం. సంగీతం అంటే ఏంటండి? పాటలు అంటే ఏమనుకుంటున్నారు? మన హృదయాన్ని, మన జీవితాన్ని దేవుడి చేతిలోకి తీసుకెళ్ళగలదు పాటలు. అలాంటి పాటలు మనం పాడాలి, వినాలి.
ఆత్మీయంగా ఉన్న ప్రతి ఒక్క పాట మనం వినాలి. చెత్త చెత్త పాటలు వినటానికి వీల్లేదు, తీసేయటమే. నిజమండి, ఆత్మీయంగా ఉన్న ప్రతి ఒక్క పాట వినాలి మనం. వాళ్ళయే వినాలా వీళ్ళయే ఆత్మీయంగా అర్థవంతంగా వినసొంపుగా ఉన్న ప్రతి పాట వినాలి. మనం వింటే మనం అది ఆ పాట మనల్ని దేవుని సమీపించేలాగా చేస్తుందండి. ఆ విధంగా ఉండాలి పాటలు. నా కోసం సెట్ చేయి ప్రభువా, నా కోసం తీసుకురా ప్రభా, లేట్ అయిపోతుంది ప్రభా, వీడికి ఆగట్ల ఫస్ట్, వీడు ముందు వీడికి కామదయ్యం పట్టింది ఫస్ట్, కామదయ్యం బట్టి నా కోసం సెట్ చేయి ప్రభా, నా కోసం తీసుకురా ప్రభా, నా కోసం తీసుకురా ప్రభా అని బతిలాడుతున్నాడు పాట ద్వారా. భయంకరమైన తప్పండి, నిజంగా చెప్తున్నాగా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తాటి మట్ట తీసుకొని కొట్టాలి ఇలాంటి వాళ్ళని, ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి. అసలు ప్రభు నమ్మొద్దురా, పక్కకి పోరా అని చెప్పాలా. చాలా బాధాకరమైన విషయం అండి. ఇంకా చాలా పాటలు ఉన్నాయి, చెప్తే బాధపడతారు, చెప్తే ఇష్టం వచ్చినట్టు ఇట్లా మాట్లాడుతున్నారని అంటారని నేను చెప్పట్లేదు, కానీ చాలా పాటలు ఉన్నాయి, చాలా పాటలు ఉన్నాయి. ఆ పాటలు ఎందుకు రాస్తున్నారో తెలియట్లేదు, ఎందుకు పాడుతున్నారో తెలియట్లేదు. అని నీకెందుకు రా బాబు అని అంటారేమో. మన క్రైస్తవులో ఎవరు తప్పు చేసినా, నేను తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా ఖండించాలి, అది అందరి బాధ్యత. ఎందుకంటే మనం ఆత్మీయ జీవితంలో ఉన్నాం, క్రైస్తవ విలువలు కలిగి ఉన్నాం. మీకు నేను చెప్పే విషయం ఏంటంటే, మనం పాడుతున్నాం కదా, ఆ పాట ఆత్మీయంగా ఉందా లేదో చూసి పాడదాం. అది ఆత్మీయమైన పాట, వాళ్ళు రాసిన వాళ్ళు కూడా ఆత్మీయులా కాదని చూద్దాం, చూడాలి, అది కూడా చేయాలా. నిజమండి, ఆ ప్రభావం మన మీద పనిచేస్తుందండి. అంటే ఒక పాట మనం వింటున్నప్పుడు ఆ పాట యొక్క ప్రభావం మన మీద పనిచేస్తుంది. అందుకే చెప్తున్నాను, అందుకనే ఒక పాట అనేది మనం చాలా పాటలు వింటుంటాం. ఆ పాట పాడుతున్న వ్యక్తి, ఆ ప్రభావం కలిగిన వ్యక్తి, ఆ దైవికమైన శక్తి కలిగిన వ్యక్తి, ఆ పాట మనం వింటున్నప్పుడు ఆ శక్తి మన మీదకు వస్తుంది, ఆ ప్రభావం మన మీదకు వస్తుంది. బలహీనుల పాటలు వినొద్దు. బలవంతుల పాటలు ఉన్నాయి, అవి హృదయాన్ని కదిలిస్తాయి. ఆటోమేటిక్గా ఏ పాటలు పాడాలని నేను చెప్పొద్దు, మీరు వింటుంటే మీకే అర్థమైంది ఇది ఆత్మీయంగా ఉందా లేదా, ఇది గొప్పగా ఉందా లేదా, ఇది వినాలా వద్దా అని నీ మనసుకు నీకు తెలుస్తుంది. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఇది మనం వినాలి, ఇది మనం నేర్చుకోవాలి, ఈ పాట బాగుంది, ఈ పాట మనం వినాలి అని మనకు దైవ ప్రేరేపణ కలిగింది. ఆ విధంగా మనం ముందుకు అడుగులు వేస్తే గొప్ప గొప్ప గొప్పగా దేవుని కీర్తించి, దేవుని గణపరిచి, దేవుని మహింపరచగలం. కాబట్టి పాడుతున్న ప్రతిసారి కూడా ఒక పాట పాడటానికి కూడా ప్రార్థనాపూర్వకంగా పాడితే ఆ ప్రార్థన ప్రభావం, ఆ పాటలో ఉన్న ప్రభావం రెండు మ్యాచ్ అయ్యి ఒక వ్యక్తి మీద ప్రభావం చేస్తాయి. చనిపోతున్న వ్యక్తులను కూడా బతికించగలవు పాటలు. కాబట్టి పాడితే ఆత్మీయంగా ఉన్న పాట పాడండి, పాడితే ప్రార్థన చేసి పాడండి. ఎందుకంటే ఆ ప్రార్థన ఒకరిని పట్టుకోవాలి. ఆ విధంగా పాడాలని చెప్తున్నాను, ఎవరినో విమర్శించాలని కాదు. కానీ ఒక పాట పాడితే అది అనేకులకు ఉద్యమం కలిగించాలి, అనేకుల్ని ప్రభావితం చేయాలి, అలా పాడాలి. ఒక సంఘటన మీకు, అద్భుతమైన సంఘటన, ఒక సంఘటన చెప్తాను మీకు.